మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కనీసం ఒక 100 మందికి 200 మందికి షేర్ అయింది. ఖచ్చితంగా లైక్ చేయండి. పూర్తిగా వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూస్తేనే మీకు నిజ నిజాలు అనేవి తెలుస్తాయి. పూర్తిగా వీడియో చూసిన తర్వాతే మీరు కామెంట్ చేయండి. రీసెంట్గా అమరావతిలో 1750 కోట్లు ఖర్చు పెట్టి NTR విగ్రహం కంచు బ్రోంజ్ మెటల్ యూజ్ చేసి 1750 కోట్లతో అమరావతిలో విగ్రహం కట్టబోతున్నారండి. చాలామంది కింద కామెంట్లు పెడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి కంటే డబుల్ పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. ఇదివరకు ఇంట్లో ఒక పిల్లోడికి 15,000 ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నారు డబ్బులు. 1,00,000 కోట్లు అయితే అమరావతి కట్టాలంటే. అలాగే పథకాలు డబల్ త్రిబుల్ ఇస్తున్నారు. మరి ఇంకా అమరావతి ఎప్పుడు కట్టాలి? పథకాలు ఎప్పుడు ఇవ్వాలి? ఆంధ్రప్రదేశ్ని ఎప్పుడు బాగు చేసేది? కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, అసలు ఆంధ్రప్రదేశ్లో జాబులే లేవు. జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో 1,20,000 గవర్నమెంట్ జాబులు, పర్మనెంట్ జాబులు ఇచ్చారు వచ్చిన 2 నెలలకే. దాని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వచ్చిన 2 నెలలకే 1,50,000, 1,20,000 పర్మనెంట్ పోస్టులు అండి, గవర్నమెంట్ జాబులు. ఇప్పటికి కూడా అందరికీ పర్మనెంట్ అవి సచివాలయం జాబులు. ఆ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. చాలామంది అంటుంది ఏంటంటే 1750 కోట్లు ఖర్చు పెట్టి ఒక NTR విగ్రహం కట్టడం కంటే పేదలకి 4 ఆసుపత్రులు వస్తాయి కదా, 4 ముందు గవర్నమెంట్ జాబులు వదలండి మీరు. జగన్మోహన్ రెడ్డి 1,10,000 గవర్నమెంట్ జాబులు వదిలి ఇవాళ అందరికీ పర్మనెంట్ పోస్టులు కదా. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 1,10,000 గవర్నమెంట్ పర్మనెంట్ పోస్టులు వదిలిన ఒకే ఒక మనిషి జగన్మోహన్ రెడ్డి అంటూ కింద కామెంట్లు. దాని గురించి మీరు మీ అభిప్రాయం కూడా కింద కామెంట్ చేయండి. ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది గవర్నమెంట్ పోస్టులే అంటూ చాలామంది అంటున్నారు, కామెంట్లు పెడుతున్నారు. మరి 1,00,000 కోట్లు పెట్టి అమరావతి ఎప్పుడు కట్టాలి? మరి డబల్ పథకాలు ఇస్తుంటే ఎప్పుడు డెవలప్ అవ్వాలి ఆంధ్రప్రదేశ్ అంటూ మరికొంతమంది కామెంట్లు.